హాయ్ అండి, మేమంతా కలిసి అయితే ఒరిస్సా రాష్ట్రంలోని గంజాం జిల్లాలో గల మంత్రిడి అనే ఊర్లో ఉన్న శ్రీ మాతా సిద్ధభైరవి మరియు శ్రీ జగన్నాథ స్వామివారి క్షేత్రానికి అయితే రావటం జరిగింది. రెండు టెంపుల్స్ పక్క పక్కనే ఉంటాయండి. ఈ గుడి విశిష్టత ఏంటంటే ఈ రెండు గుళ్ళతో పాటుగా ఇంకా నూట ఎనిమిది ఉపగుళ్ళు కూడా ఉంటాయి. అవి కూడా చూద్దాం రండి. గుడిలోకి వెళ్ళటానికి ముందుగా ఇక్కడ ఉన్న ప్రసాదాలు అవి చూసుకుంటూ అలా వెళ్ళి ఒక కొబ్బరికాయ, దీపం, గాజులు ఈ బుట్టలో పెట్టి మనకి ఇస్తారండి. మళ్ళీ రిటర్న్లో బుట్ట మనం వాళ్ళకి వాపస్ చేసేయాలి. సో మేమందరం కలిసి అయితే లోపలికి వెళ్ళటం జరిగింది. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గుడి బంద్ చేసే టైం అట అది. సో ఈ లోపుగా మేము మూడు ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాం. ఆ కనపడుతున్నదే పూరి జగన్నాథుని క్షేత్రం. ఈ సిద్ ఈ సిద్ధభైరవి ఆలయం చుట్టూరు ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని అక్కడే దీపం కూడా వెలిగించేసి ఈలోపు అమ్మవారి ఆలయం ఓపెన్ అయ్యేటప్పటికి అందరం కలిసి క్యూ లైన్లో నిలబడి ఆ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఈ అమ్మవారికి ఫొటోస్, వీడియోస్ అవి తీయకూడదని అక్కడ బోర్డు పెట్టడం వల్ల నేను వీడియో తీయలేకపోయానండి. అయితే ఏకశిలా రూపంలో ఉన్న ఈ అమ్మవారి ముఖం మాత్రమే కనపడుతుంది. ఆ పక్కనే ఉన్న జగన్నాథుని క్షేత్రానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఈ దర్శనం చేసుకున్న ఎడమవైపు, కుడివైపు ఇలా ఈ చిన్న చిన్న ఉపగుడులు అయితే మనకి దర్శనమిస్తాయి. శ్రీకృష్ణుని అవతారాలు, అలానే బుద్ధుని గుడి, ఇంకా శివాలయాలు మనకి ఇలా రకరకాలుగా ఉపగుళ్ళు అయితే చుట్టూరుతా దర్శనమిస్తాయండి. మంచి చుట్టూరు గ్రీనరీ, మంచి పూల గార్డెన్తో పాటుగా మనకి ఇటు అటు తిరుగుతూ ఈ గుళ్ళను చూసేటప్పటికే చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీలో ఎవరైనా ఈ గుళ్ళకు వెళ్ళుంటే కమెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. మాకైతే అన్ని గుళ్ళు కలిసి ఒకే చోట, ఇలా అందరి దేవుళ్ళు కలిసి ఒకే చోట దర్శనం ఇచ్చేటప్పటికైతే ఇంకా చాలా ఆనందం అనిపించింది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం అయితే రెండు వందల ఏళ్ల నాటి పురాతనమైన గుడి అండి ఇది. సో ఒక రైతు పొలం దున్నుతా ఉంటే ఈ అమ్మవారి విగ్రహం బయటపడింది. ఈ అమ్మవారికి ఒక పాదం అలానే నాలుగు చేతులు ఉంటాయని ప్రతీతి.
ఇంకా.
చూస్తున్నారుగా చిన్న చిన్న గుడులలో శ్రీకృష్ణుడు, అలానే విష్ణుమూర్తి, ఇంకా ఆంజనేయ స్వామివారు, ఇలా ఈ దేవుడు లేడు అని లేకుండా అన్ని గుళ్ళతో పాటుగా ఇలా నందనవనం, అబ్బా ఇలాంటి దేవాలయాలకి సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఇక్కడైతే మేము పసుపు కుంకుమలు అమ్మవారికి సమర్పించుకొని చుట్టూరు తిరిగేసి మంచి మంచిగా పిక్స్ కూడా తీసేసుకున్నాము. ఇక మీకు కూడా ఈ గుడి మొత్తం మా మేనల్లుడు డ్రోన్ షాట్స్ తీశాడు, అవి చూపిస్తాను చూడండి.
हरि ओम नमो नारायण, ॐ नमो नारायण। हरि ओम नमो नारायण।